ఒక చీమను చూశాను నేను. దానికి కాలు విరిగింది. చాలా అవస్థతోటి అది నడుస్తూ ఉన్నది. కళ్ళు లేని మనుషులను చూశాను. వాళ్ళు కట్టె పట్టుకొని చాలా అవస్థతో నడుస్తూ దారిని వెతుక్కుంటున్నారు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు చాలా అవస్థలతో ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తున్నారు. సమస్యల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లలు చెడిపోయినప్పుడు బాధతో ఉన్నారు. వాళ్ళకు అనారోగ్యమైనప్పుడు, క్యాన్సర్ లాంటి అనారోగ్యాలు వచ్చినప్పుడు, ప్రాణాలు పోతాయి అన్నప్పుడు వాళ్ళు విలువలాడుతున్నారు. జింక సింహం వెంటాడుతున్నప్పుడు తప్పించుకోవడానికి ప్రాణభయంతో పరిగెడుతూ ఉంటుంది. భరత మహర్షి యోగి తన చివరి ప్రాణం పోయే క్షణంలో ఆ చిన్న జింకను చూసి దాని జీవితం ఎలా అని బాధపడ్డాడు. ఇలా లక్షల రకాలుగా అందరూ బాధపడుతూ ఉన్నారు. మనస్సు చేత వాళ్ళు విలవిలలాడిన క్షణాలు. ఎందుకోసం అలా విలవిలాడుతున్నారు వాళ్ళంటే, వాళ్ళ మనస్సును కాపాడుకోవాలి, వాళ్ళ శరీరాన్ని కాపాడుకోవాలి అని, వాళ్ళు సుఖంగా ఉండాలని బాధతోటి కనీసము బ్రతకాలి కదా ఏ కష్టము లేకుండా అని బాధతోటి జీవిస్తున్నటువంటి మనుషులు. కానీ సాధన చేసేటటువంటి హిమాలయ యోగులు ఎలా ఉంటారంటే, అక్కడ మంచులోని చలి కానీ, ఆ నిర్జన ప్రదేశంలో తిరిగే జంతువులు కానీ వాటి నుంచి వారిని ఎవరు కాపాడలేరు. వారు తమ మనస్సుకు కలిగే బాధను, జంతువుల నుంచి కలిగే ప్రాణహానిని పట్టించుకోరు, భయపడరు. వాళ్ళు శరీరాన్ని, మనస్సును తుచ్చంగా భావిస్తారు. ఆత్మకై ఆత్మస్వరూపమే తాము అని భావిస్తూ తెలుసుకున్న స్థితిలో జీవిస్తూ ఉంటారు. వారిలాగే ఈ సంసారంలో సాధకులు తమకు ఈ క్షణము ఏమవుతుందో అని ఆలోచించకుండా ఈ ఫలితము, ఈ పరిస్థితిని బట్టి రేపు ఏం జరుగుతుందో, తాము ఎలా జాగ్రత్తగా ఉండాలో అని చెప్పే మనస్సును కూడా పట్టించుకోకుండా జాగ్రత్తలు తెలివితేటలు ఉపయోగించకుండా ఈ శరీరంకు సంబంధించి ఈ మనసుకు సంబంధించి అన్ని వ్యవహారాలు వదిలేసిన స్థితిలో మన దృష్టి అంతర్గతంగా చూపిస్తూ స్పష్టమైన ఆత్మ స్థిర విచారణలో మానవ మానాలను వదిలేసిన స్థితిలో ఉంటే ఎటువంటి సాధన జరుగుతుందంటే, మనము హిమాలయాల్లో ఉన్నామా, ఈ యొక్క జనసాంద్రత కలిగిన క్రౌడ్లో ఉన్నామా, చుట్టుపక్కల మనసును అస్థిరము చేసే పరిస్థితుల మధ్యన ఉన్నామా అనేది వారికి అవసరం లేదు. తమకు ఎటువంటి చెడు జరిగినా మంచి జరిగినా జాగ్రత్త లేకుండా మనది మనము నిశ్చలమై గాలికి వదిలేసి ఆత్మలో ఉండడమే నిజమైనటువంటి మన స్వస్వరూప స్థితి, మన మన ఆత్మలో నివసించే స్థితి. దీనికి సాధన అవసరం లేదు. ఎందుకంటే సాధనతోటి మనస్సును జయిస్తాము. మన మన మనస్సులోన ఎటువంటి జాగ్రత్తలు లేని స్థితి కూడా జయించడమే. మన దృష్టిలోన మనస్సు పట్ల జాగ్రత్త లేకుండా ఆత్మ పట్ల దృష్టి ఉండడం కూడా సాధననే. పరిస్థితుల గురించి ఎటువంటి భయము లేకుండా మంచి చెడును చూసే స్థితి లేకుండా ఉండడం కూడా సాధననే.
ఈ స్థితిలో మనము యోగుల కంటే ఉన్నత స్థితిగా వెలిగిపోతాము. మన మనస్సు చేత ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మన ఆత్మలో ఉంటే మనము ఎక్కడ ఉన్నా, ఎవరి మధ్యలో ఉన్నా, ఏ పరిస్థితుల మధ్యన ఉన్నా సాధకులమే. మన ముందు వచ్చే రోజులు కానీ, మన శరీర మార్పులు కానీ, మన మన వాళ్ళు అనుకునే వాళ్ళ మంచి చెడులు కానీ మనము దృష్టి పెట్టని స్థితిలో, మనము మనముగా ఉన్న స్థితిలో, శ్వాస కూడా ఆడని స్థితిలో, శ్వాస అంటే సుఖమైనటువంటి జీవితం కోసము పాటుపడే మనస్సు, స్థిరంగా మెల్లిగా నడిచే స్థితి, కష్టాలలో స్పీడ్గా నడిచే స్థితి, భయములో పరిగెత్తుకుంటూ నడిచే స్థితి, దాని స్థితి మనస్సుకు సంబంధించినది. శ్వాస స్థితి మనస్సుకు సంబంధించినది. ఆత్మస్థితి శ్వాసను దాటిన స్థితి. మనము తుర్యాతీత స్థితిలో ఉండాలి. ఆత్మలోన భాషిస్తూ ఆత్మ తప్ప ఏ విచారణ లేని స్థితి అది. కళ్ళు మూసుకొని సాధన చేసే స్థితి కూడా కాదు. దేన్ని చూసినా చూపుకు అందదు, చూపు గ్రహించదు. అది మనస్సు ఉంటే చూపు గ్రహిస్తూ ఉంటుంది, లోతుగా ఆ విషయంలోకి వెళ్తూ ఉంటుంది. మనస్సు లేనప్పుడు, గుణము లేనప్పుడు, దాని పట్ల ఎటువంటి భావము లేనప్పుడు, దాని పట్ల ఎటువంటి ఆలోచన లేనప్పుడు, నీవు నీ స్థితి నుంచి బయటకు రాని పరిస్థితిలో నీవు ఎక్కడ ఉన్నా ఒక రమణ మహర్షివే, ఒక లాహిరి మహాశయవే.
ఒక సిద్ధ పురుషునివే నీవు. ఆ స్థితిలో నీకు ఆకలి దప్పులు ఉండవు, శ్వాస కూడా ఉండదు. ఇది గమనించాలి. మనము బలవంతంగా కుంభకం చేయవలసిన అవసరం కూడా లేదు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఆ స్థితిలో నీవు అలాగే నిలిచిపోతూ ఉంటావు. ఇలాగే యోగులు రెండు వందలు మూడు వందలు ఇలా సంవత్సరాలు గడిపేస్తూ ఉంటారు. వాళ్ళకు వయసు క్షీణించదు. ఎందుకంటే వాళ్ళు గుణరహితులు, శ్వాసరహితులు, కాలమును జయించినటువంటి స్థితి గలవారు. వారు ప్రకృతికి ఆధీనంలో లేని వాళ్ళు. ఆ స్థితి గురించి ఆలోచించండి. ఆ స్థితిలో ఉన్నటువంటి భావన రాహిత్యము, కళ్ళకు కనిపించనటువంటి, కనులు చూడలేనటువంటి, ప్రపంచమును చూడనటువంటి ఆ స్థితి, అందులో నిలిచిపోండి ప్రతి ఒక్కరూ.